ఏమండి, మీకెంత ధైర్యం ఉంటే పక్కింటి సులోచనతో డిస్కోకి వెళ్ళి నాకు ఫోటో పెడతారు?
ఏం కనిపిస్తుంది దాంట్లో ఈ ఫోటోలో?
సులోచనతో మీరు ఫోటో దిగారు.
ఎవరెవరు కనిపిస్తున్నారు?
మీరు, సులోచన.
కనిపిస్తున్నాయి కదా.
ఆ.
అంటే సులోచన నేను కనిపిస్తున్నాం, కానీ నేను నీకు చేసిన ఉపయోగం కనిపించట్లేదు దాంట్లో.
అదేంటి, మేలేం చేశారు నాకు?
యాక్చువల్లీ ఫస్ట్ డిస్కో తీసుకెళ్దాం అనుకున్నాను. ఎవరిని తీసుకెళ్దాం అనుకున్నాను? నిన్ను తీసుకెళ్దాం అనుకున్నాను.
మరి ఎందుకు తీసుకెళ్ళా? సులోచన ఎందుకు తీసుకెళ్లారు?
నిన్ను తీసుకెళ్దాం అనుకుంటే మా ఫ్రెండ్స్ ఏమన్నారు తెలుసా? డిస్కోకి వెళ్తే అక్కడ అందరూ ఉంటారు, అందరూ గుచ్చి గుచ్చి చూస్తారు.
ఎవరిని?
నిన్ను తీసుకెళ్ళాను అనుకో, అక్కడ వెళ్ళిన అమ్మాయిలు గుచ్చి గుచ్చి చూస్తారు, డాన్స్ చేయి డాన్స్ చేయి అంటారు. నువ్వంటే నాకు ప్రేమ కదా. అదే నేను తీసుకెళ్ళాను అనుకో, ఆ పక్క వాళ్ళతో డాన్స్ చేయమంటారు, తాగమంటారు. నీకు తాగడం అలవాటు లేదు కదా, డాన్స్ చేయడం కూడా నీకు ఇష్టం ఉండదు కదా, అందుకని నేను తీసుకెళ్ళలేదు.
అయ్యో, మిమ్మల్ని చాలా అపార్థం చేసుకున్నానండి నిజంగా.
అదే సులోచన అనుకో, ఎవరితో డాన్స్ చేసినా బాగాలేదు కదా, తాగినా నాకు ఇబ్బంది లేదు కదా. అందుకని అమ్మా, సాయంత్రం కూడా సులోచన తీసుకెళ్తానే, మళ్ళీ అపార్థం చేసుకోకు.
చాలా. సరే.
ఎప్పుడైనా సులోచన నేను ఇద్దరం వెళ్తాం.
ఓకే.
ఓకేనా?
సరే అండి, సరే అండి.